जय महाकुंभ की जय। ये सनातन हिंदू गर्व है, ये महाकुंभ पर्व है। చూడండి, గర్వంగా చెప్పండి, ఇదిగో మహాకుంభమేళ జరుగుతుంది. లక్షలాది వేలాది మంది భక్తులు స్నానం ఆచరించడానికి ఈ త్రివేణి సంగమానికి విచ్చేశారు, వచ్చేశారు. మా భాగ్యవశాన మేము కూడా వచ్చాము. 2013లో వచ్చాం, మళ్ళీ ఇప్పుడు 2019లో వచ్చాం, మళ్ళీ ఇప్పుడు 2025లో. అయితే మరి జనం అలా వస్తూ ఉన్నారు. మేము ఇలా బైక్ మీద వెళ్తున్నాము. జనం కొంచెం తగ్గారు అని అనుకుంటున్నాను. ఇంకా 20వ తారీఖు నుంచి బాగా పెరుగుతారు. ఇవాళ 17 కదా, 17, 18, 19 3 రోజులు కొంచెం పలచగా ఉండొచ్చేమో. ఇంకా చివరి వారం కాబట్టి 20 నుంచి బాగా పెరగచ్చు. సో మొత్తానికి మా అదృష్టం వచ్చాము. కానీ ఇంకా జరగవలసింది స్నానం, మళ్ళీ తిరుగు ప్రయాణం, మధ్యలో భగవన్నామ గానం, కుదిరిన చోటల్లా దానం. సనాతన ధర్మమే మా ప్రాణం. భారత్ మాతా కీ జై, ప్రయాగరాజ్ కీ జై, హర హర గంగే జై జయ గంగే, హర హర గంగే జై జయ గంగే. మేము గట్టిగా మొన్న మే నెలలో వచ్చాం, 10 నెలలు కూడా అవ్వలేదు. అయితే అప్పుడు మామూలు సమయం అనుకోండి, అప్పుడు స్నానం చేసాం, వెళ్ళాం. ఇప్పుడు కూడా మా భాగ్యవశాన ఇదంతా పూర్వ జన్మ పెద్దల యొక్క ఆశీస్సులు. ఈ కుంభమేళా మహోత్సవంలో మూడోసారి పాల్గొనడం, ఇంకా ఎన్నో ఎన్నో మంచి ఇలాంటి గొప్ప ఉత్సవాల్లో ఈ జన్మను ఎత్తినందుకు పాల్గొని దేశానికి, ధర్మానికి మనం ఇతోధికంగా సేవ చేయాలి. జై ప్రయాగరాజ్ కీ జై. हर हर गंगे जय जय गंगे। क्या करता है ये? फोन अंदर डालो, टाइम नहीं, हमको छोड़ दो। क्या चाहिए? फोन अंदर डालो। ఇది పని పాట లేదు. फोन तो क्या जरूरत है? 18 सेक्टर को जाओ. ఫోన్ చూస్తున్నాడు, బండి నడుపుతాడు. ఈ కిల్లీలు వేసుకోవడం ఒకటి. ఓకే, सेक्टर 18 के जाओ। ఓకే.
ఇక్కడ సెక్టార్ 18కి వెళ్ళాలి. ఇప్పుడు పరిస్థితి ఏమిటో తెలీదు. ఇది ప్రయాగరాజు రూల్డ్ బై యోగిరాజు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారో ఏమిటో. ఏదో మామూలు జనాలను వదులుతున్నారు. భారత్ మాతాకి జై.